అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మన హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా స్త్రీలు బొట్టు అనేది లేకుండా ఉన్నారంటే అది వారి దౌర్భాగ్యం అనుకోవడం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో కలియుగంలో కొంతమంది భర్తలు ఉన్నప్పటికి కూడా బొట్టు తాళిబొట్టు రెండు తీసి పక్కన పడేస్తూ ఉన్నారు. పడేయటం అంటే పక్కన పెడుతున్నారన్నమాట. మన హిందూ సంప్రదాయము ఒక పవిత్రమైన మన భారతదేశంలో పుట్టినటువంటి స్త్రీకి ఎన్నో ఉన్నాయి ఆచార సంప్రదాయాలు. వాటిలో ముఖ్యమైనది నుదుటినటువంటి తిలకం. పుట్టినటువంటి పదకొండవ రోజు నుండి చనిపోయిన పదకొండవ రోజు వరకు బొట్టు మన జీవితంలో ఒక భాగం. చివరికి చనిపోయాక శవానికి కూడా బొట్టు పెడతారు. నువ్వు ఏ రకం బొట్టు అయినా పెట్టుకో, కానీ నీ నుదురు శ్మశానంలా ఉండకుండా చూసుకో. నీ నుదురు ఖాళీగా ఉందంటే దరిద్రానికి ఫ్యాషన్ అని పేరు పెట్టి మరీ ఆహ్వానిస్తున్నారని మనం చెప్పుకోవాల్సిందే. చాలామంది అదే చెప్తున్నారు, బొట్టు ఏదంటే మా ఆడపిల్లలు మా కాలేజీల్లో పెట్టుకోరు అనేది, ఇప్పుడేముందని ఎవరు చూస్తున్నారు ఎవరు అడుగుతున్నారు అనేది, ఇదంతా ఒక ఫ్యాషన్ టైప్లో నడుస్తూ ఉందన్నమాట కలియుగంలో. చూడండి అది ఎంత ఉన్నతమైందో, ఆ బొట్టు ఉండటం వల్ల ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను. చందనం కనుక గుండ్రంగా పెట్టుకున్నావా పెట్టుకో, అది పూర్ణత్వానికి చిహ్నం, పరిపూర్ణత్వానికి. విభూతి పెట్టుకుంటావా పెట్టుకో, అది ఐశ్వర్యానికి ప్రతీక. ఏనాటికైనా ఈ శరీరం భస్మం కావాల్సిందేగా. నామం పెట్టుకుంటా పెట్టుకో, అది నిన్ను ఉన్న స్థితి నుండి నిమ్న ఉన్నత స్థితికి చేరుకోమని అంటుందన్నమాట. కుంకుమ పెట్టుకుంటావా పెట్టుకో, కుంకుమ అంటే ఇంకా సౌభాగ్యానికి సోపానం. సింధూరం పెట్టుకుంటావా పెట్టుకో, హనుమంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. కనుబొమ్మల మధ్య ఉండేది ఆజ్ఞాచక్రం. డెబ్బై రెండు వేల నాడులకు అది నిలయం. అక్కడ తప్పకుండా ఏదో ఒక బొట్టు పెట్టుకోవాల్సిందే.
బొట్టు పెట్టుకుంటే నీలో భక్తి భావన కలుగుతుంది. బొట్టు పెట్టుకుని నీ ముఖం చూసిన వారికి నీ గురించి ఒక పవిత్రమైన భావన కలుగుతుంది. నీకు కీడు చేయాలనేటువంటి భావన కూడా రాదు, చేయలేరు. మంచిని నువ్వు అడగకపోయినా కూడా బొట్టు చూడగానే వాళ్ళు చేసి పెడతారు. కనుక నీ మంచి కోసమైనా నువ్వు బొట్టు పెట్టుకో. ఇది ప్రతి స్త్రీ, హిందూ ధర్మంలో ప్రతి స్త్రీ కూడా బొట్టు పెట్టుకోవాలనేది నా యొక్క విన్నపం. ఈరోజు ఒకరిని ఒక పెద్ద ఆవిడ వచ్చిందనమాట. చక్కగా ఆమెకి పసుపు తాడు ఉంది, మెట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ బొట్టు లేదు. ఏంటంటే నేను ఈ మధ్య వాళ్ళు ఎవరో యేసు ప్రభు వాళ్ళు వచ్చి యేసుని నమ్ముకో అని చెప్పారు, అందుకని ఆపాను అంది. అయ్యో తల్లి ఆ పని చేసామని చెప్పి ఆమెకి ఏదో విషయాలు చెప్పి మరలా పెట్టుకుంటానని చెప్పింది. ఆమె అంటుందన్నమాట, బొట్టు పెట్టుకుంటే నాకు తలనొప్పి అని. ఇవన్నీ మనం ఇతర మతాల ప్రభావాలతో పడకుండా మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం. నిజంగా బొట్టు లేకపోతే మనం వాళ్ళని చూడలేం. అప్పటికి అడిగా, మీ భర్త ఉన్నాడా అని. ఉన్నాడని చెప్పింది. మరి ఇదేంటమ్మా అంటే చెప్పింది, మతం కూడా నేను మా ఇంట్లో వాళ్ళందరం కూడా మేము తిరుపతి వెంకటేశ్వర స్వామిని కొలుచుకుంటామని. అయ్యో నీ దుంపదగ నువ్వు ఇలా అయితే అట్టమ్మా, అర్జెంటుగా వెళ్ళి బొట్టు పెట్టుకొని చెప్పేశాను, తప్పకుండా పెట్టుకుంటానని చెప్పింది అనమాట. ఇలా మనం బొట్టు అనేది ప్రాముఖ్యత, చాలా ప్రాముఖ్యత ప్రతి మహిళకి. అందుకే పెద్దలు చిన్నపిల్లలకి బొట్టు అనేది పెట్టుకోవడం, గాజులు చక్కగా వేసుకోవడం చిన్నప్పటి నుంచి చెప్పాలన్నమాట. తల్లే కనుక లేక తల్లే కనుక ఆ విధంగా లేకపోతే పిల్లలు కూడా ఫ్యాషన్ టెక్నాలజీ, మా మమ్మీ వేసుకో పెట్టుకోలేదు కాబట్టి మాకు అవసరం లేదనే భావంతో ఉంటారన్నమాట. మనకి బొట్టు అనేది చక్కని సంప్రదాయం, తప్పకుండా మహిళలందరూ కూడా పెట్టుకోమని నా యొక్క సవినయంగా తెలియజేస్తున్నాను, విన్నపము కూడా. మరొక వీడియోతో మరలా కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. Okay, thank you.